హాయ్ అండి, welcome to VS Family Vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వదిన వాళ్ళది కొంజర్లు అండి, మా మరదల వాళ్ళ కొంజర్లు, మా తమ్ముడు భార్య, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. అయితే వాళ్ళ ఇంటికి వెళ్తే మామయ్య వాళ్ళ తోట వేసారంట, మిరప తోట. వెళ్దాం రండి చేనికి అనేసి అలా సరదాగా తీసుకెళ్లారండి. అలా వెళ్ళాము తోటకి.
అందరం కలిసి సరదాగా చేనుకు వచ్చాం.
అది ఆ బార్ మొత్తమా?
పత్తి వేసి మొక్కజొన్న వేసిన.
పది మీకు మొక్కజొన్న.
చెప్పులు ఇప్పురా తేజ.
నేను నింపుతలేమా.
మా దింపవని అవతలకి. మా తేజ్ మొక్కజొన్నకి నీళ్ళు పెడతాను చూడండి.
ఏది మాయల్ది?
ఇదంతా మంది.
మొక్కజొన్న.
అవంతన.
ఈ కనపడేది అంతా మందే.
అక్కడ కుప్ప చెట్టు లేదు అక్కడికి. చెరువు నీళ్ళు.
చెరువు నీళ్ళ.
ఓ బుర్ర పడితే కొట్ల కొళ్ళు.
ఇటు మిరపకాయలు కల్లాలు కల్లాలు చేశారు. ఆ? చూడండి, సరదాగా అందరం కలిసి మొక్కజొన్న తోటకు వచ్చాం. మా బాబాయ్ వాళ్ళది ఇది. ఇటు వాళ్ళే, ఇది వాళ్ళే. ఏమంటే మీరు ఇక ఎన్ని ప్యాకెట్లు తెచ్చిపోసారు ఇట్లా గులకలు?
అగో ఒక్కొక్కదానికి ఈ సంచి 4 కేజీలు.
కాదు, ఈ పురుగులు ఎందుకు వస్తాయి? రేట్ ఎక్కువ, 800 పడుతుంది.
కట్ట తెగలేదు, మంచిగా ఉంది పండి. మా పెద్ద పాప ఫ్రాకు వైట్ది కదండి, బురద పడేసి తడుస్తుంది అని చెప్పేసి అలా పైకి కట్టాను. చూడండి, మొత్తం ఇక పైకి కట్టేసినందుకు మొత్తం పార తీసుకొని బురద మొత్తం అది సైడ్లకి పంపి పక్కకేస్తుంది.
ఏం చూడాలి?
పిల్లలు సరదాగా ఎప్పుడు అప్పుడప్పుడు పొలం పనులకు తీసుకొస్తుంటే వాళ్ళకి అలవాటు అవుతుంది, పొలం అంటే ఏంటి, ఎలా ఉంటుంది అనేసి.
ఇంకా పో,
మా చిన్న పాప ఇంకో పక్కన ఉంది కదండి మొక్కజొన్న తోట, అందులో పోయి ఫొటోస్ దిగుతుంది.
ఇంకా పో, వస్తా నేను. ఇంకా పో,
తక్కువ రేట్లో వాసన ఎక్కువ వస్తాయి.
అటు చూసిపో.
చూసారు కదండి, మొత్తం మట్టితోనే ఎలా ఆడుతున్నారో. ఇంటి దగ్గర ఆడుకోవడానికి మట్టి ఉండదు కదండి, ఆ మట్టి మొత్తం తీసేసి అది చూడండి మొత్తం పిల్లలంతా అంతే ఉంటుంది కదండి. ఇక తీసుకొస్తే ఇంకా సరేలే ఎప్పుడు ఆడుకోరు కదా అనేసి ఇక నేను కూడా ఏం మాట్లాడలేదు, ఆడుకున్నారు. ఆ మట్టి తీసేసి మొక్కలకి కొంచెం వంగిపోయిన మొక్కలు ఉంటాయి కదండి, మొక్కలు పెడుతున్నారు. మా పెద్ద బాబుకి ఏం చేయాలో తెలియట్లేదు, మొత్తం కట్టలు మొత్తం తీసేసి పెద్ద పాప చేస్తుంది, చిన్న పాప కూడా ఇసిరేస్తుంది. చూసారు కదా మొత్తం. చిన్నప్పుడైతే మనం మట్టిలోనే పెరిగినాం, ఇప్పుడు మట్టి అనేసరికి వామ్మో పిల్లలు మట్టిలోనా అనేసి అనుకుంటాం, కానీ అప్పటి రోజులే బాగున్నాయి.
బట్టలు ఉన్నట్టయితే తడిపేదాన్ని ఇద్దరిని, చెల్లిని నిన్ను.
ఏం కాదు చెల్లని తేటగా ఉంటాయి.
ఏ నువ్వు కాదు, పైపులు పగులుతున్నాయి.
మురుకులు అంటే పైపులు ఇక్కడ మురుకులు అవుతున్నాయి, చెరువు తేటగా ఉంటాయి.
పైపులు వద్దు. పైపులు.
చూసారు కదండి, అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు. పక్కన అత్తయ్య వాళ్ళ పిల్లలు మా వాళ్ళేనండి. చూడండి, వామ్మో మిరపకాయలు మంట పుడతాయని తెలిసి కూడా వాళ్ళు అన్నీ వేరుతున్నారు. వాళ్ళ నాయనమ్మ తాతయ్యకి హెల్ప్ చేస్తున్నారు. మొత్తం ఏరేసి అక్కడ బేషన్ ఉంటే బేషన్లో మొత్తం వేస్తున్నారు. వీళ్ళని చూసేసి మా పిల్లలు కూడా ఏరాలని వంగుతున్నారండి. వామ్మో మళ్ళీ మొహానికి పెట్టుకుంటే మంట పుట్టిద్ది అనేసి నేను లెమ్మని చెప్పాను. పిల్లలిద్దరినీ లేచారు, ఎందుకంటే అలవాటు ఉండాలి కదండి. ఇంకా మా వారు వీళ్ళంతా తెలిసి ఇంకో అక్కడ రేగి చెట్టు ఉంటే రేగ్గాయలు ఏరి పిల్లగాళ్ళకి ఇస్తున్నారు. పెద్ద పాప చిన్న పాప. నేను లోపలికి వెళ్ళండి కోసుకోండి అంటే మా చిన్న పాప ఫోటో దించి మమ్మీ బాగున్నాయి రెగ్గలు అని ఉంటుంది. నేను కూడా వాళ్ళకి కోసిస్తున్నానండి. భలే ఉందండి ఒక చెట్టు. ఇంకా మొత్తం ట్రాక్టర్ తొక్కేసిందంట రేగి చెట్లన్నీ. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు మనం రోడ్ల ఎమ్మటైతే సైడ్లన్నీ వేసి ఆ వెహికల్స్ మొత్తం దుమ్ము ధూళి పడి మొత్తం తెల్ల తెల్లగా ఉంటాయి. ఫ్రెష్ పక్కన మొక్కజొన్న తోట, రోజు నీళ్ళు కడుతున్నారు అండి. ఆ నేలకి ఇంకా కాయ బాగా కాసింది, అందుకే అన్ని కాయలు ఉన్నాయి. పచ్చికాయలు కూడా ఇంకా చాలా ఉన్నాయి మొత్తం. కానీ కొన్ని చెట్లు మొన్న మేము పెంజరమడికి వెళ్ళామండి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి, అక్కడ కోసుకొని వచ్చాము. కానీ అవి చాలా పుల్లగా ఉన్నాయి, ఇవి మంచిగా తీయగా ఉన్నాయి.
తెస్తే ఇల్లు మొత్తం కింద నుంచి
తొందరగా ఏరండి, మాకు కొంచెం కారం లేదు, కారం తీసపోతా.
అందులో రే
ఇక ఇందులో ఏమైంది తీసపోతా, ఇందులో తీసపోయానా? తీసపోయానా? తీసపోయానా?
మనుషులు నువ్వు చెప్పమ్మా, తీసుకోమంటావా?
ఇంకో ఇందులో, ఇగో ఇటు ఇందులో తీసపోయానా?
కళ్ళం కళ్ళం నుంచి ఏరుతారు చూడండి.
చూసినవా? అక్కన్న చెప్పింది. ఇటు తీసపోయినా వద్దా? ఇటు చూడు, తీసపోయినా వద్దా?
పైకి చూడు. ఈరోజు నువ్వు స్టేజ్కి వచ్చినావు.
చూడు, చెప్పలేదు కనీసం.
బుడ్డోడు కొత్త వాళ్ళతో ఎవరితో మాట్లాడట్లేదంట, అందుకే తలదించుకొని అలాగే ఉండిపోయిండు. చూడండి, పక్కన కళ్ళంలో పోసారు అత్తయ్య వాళ్ళ మిరపకాయలు. ఈ మా వారు చెప్తున్నారు ఇది 5-6 నెలల పంట కష్టం అని చెప్తున్నారు. చూడండి మిరపకాయలు ఎంత ఎర్రగా ఉన్నాయో. కానీ ఇవి తేజకాయలండి, మస్తు మంటుంటాయి. ఎక్కువ తేజకాయలు వేస్తారు కదా. వీడు నా తమ్ముడండి, నాకు ఒక్కగానొక్క తమ్ముడు. అంటే అత్తయ్య వాళ్ళదేనా ఆ పొలం చూపిస్తున్నాడు. ఇందా చెప్పా కదండి అత్తయ్య వాళ్ళు చూడండి మొత్తం తాలుగాయలు ఏరేసి అవన్నీ వేరే పక్కన కళ్ళంలో వేసేస్తున్నారు. పక్కన కుప్ప పోస్తున్నారు, వేరుని అని వేరు చేస్తున్నారు.
ఈ పడతాయి మంచిగా ఉన్నాయి.
తాలుగాయలు లేని
అవి చూడట్టున్నాయి, ఇవి చూడట్టున్నాయి. అదరి.
అలానే
ఇందులో తెల్లకాయలు ఉన్నాయండి. ఆ తాలుకాయలు ఏరేసి ఇటు కుప్ప పోస్తున్నారు. ఇగో చూడండి, మీకు కనిపిస్తున్నాయి తెల్ల తెల్లగా. ఇవి తాలుగాయలు ఏరలేదండి, అందుకే మీకు చూపిస్తున్నాను డిఫరెన్స్. ఇవి ఏరారు తాలుగాయలు. ఇలా తెల్లకాయలు వేరిన తర్వాత మొత్తాన్ని ఇగో ఇవ్వండి మీకు తాలుగాయలు తెల్ల తెల్ల. ఇవి ఏరేసిన తర్వాత అలా బస్తాల్లో తొక్కేసి మార్కెట్లో అమ్ముతారు. చూడండి, ఇవి తెల్లకాయలు ఉంటే రేట్ తక్కువ ఉంటుంది.
ఇప్పుడు అగ్గిపెట్టెకి మొక్కలు పెట్టి ట్రాక్టర్ తయారు చేసి వీటిని.
మా వారు చెప్తున్నారు ఏమండి.
ఎట్టా?
కానీ ఇవి దురద వస్తాయి. ఇటు పెట్టి అగ్గి పుల్లలు ఇటు పెట్టి బండి తయారు చేసి ట్రక్.
మేమేమో వీటిని ఇట్లా పెట్టినదిగా బయటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ అందరం ఇవి ఉంటాయిగా, ఇట్లా దూకునే వాళ్ళం నెత్తికి, నున్నగా వచ్చేది ఏమో.
దురద పెడతాయి
మేమైతే అట్ట యూజ్. అరే గుర్తున్నాయారా?
పెడతాయి.
ఆహా, మేము దువ్వుకోవడానికి యూజ్ చేసేవాళ్ళం కదరా బయటికి వెళ్ళినప్పుడల్లా ఇవి.
నువ్వు దురద వస్తాయి. అగ్గిపెట్టి ట్రాక్టర్ తయారు చేసి.
అత్తయ్య నాకు పన్ను తీపి బాగా వస్తుంది, ఏం చేయాలి?
పిప్పిట్టాకు బెల్లం వేసి దాన్ని నలిసి పని కింద పెట్టు.
తగ్గిపోయిద్దా? దేనికది అసలుకి? పన్ను తీపికేనా ఓన్లీ?
పన్ను తీపి. పన్ను తీపికి పన్ను అంటే పుచ్చి పురుగు ఉంటుందంట లోపల, ఆ పురుగు చచ్చిపోయిద్దట ఆ పసరకి.
మా అత్తయ్య నాకు చిట్కా చెప్పింది కదా, దాని ఆకు కోసం చూసుకుని చూసుకుంటూ వస్తుంది పాపం, దొరికిద్దేమోనని.
అమ్మా!
బరగొడ్ల టైం అయింది, బరగొడ్లు వస్తున్నాయి, బర్రెలు.
పోతురా ఇంటికి. రాడు.
ఇదే నా పల్లెటూరు, అదే నా పాడి పంట, రాములోరి సీతలంట.
ఇగో రాములోరిది ఈవెనంట. కూలోళ్ళు వస్తున్నారు ట్రాక్టర్లో. వీళ్ళు ఎంతమంది వస్తున్నారు చూడు, ఒక్క ట్రాక్టర్లో కూలోళ్ళు.
అది
మా మామయ్యదేమో చిన్నగా ఉంది, పక్కన పొలం ఏమో పెద్దగా ఉంది.
అది ఎన్ని నెలలు? నెల పంట అది.
ఇది
అది రెండు.
ఇది నెల 2 నెలలు.
ఇది 2 నెలల పంట అండి. మా మామయ్య వాళ్ళది నెల 10 రోజుల పంట అంట అండి.
ఇది నెల 10 రోజులు అంట మా మాయల పంట.
అందుకే అంత డిఫరెన్స్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి కాటమయ్య గుడి ఊరు బయట ఉందండి. పక్కనే చెరువు ఉంది.
అక్కడ చూడు శివాలయం అంట
అది అక్కడ ఒక నేను చూపిస్తున్నాను కదండి, శివాలయం అంటది.
ఆ నడిచే మోటరేనా
చూడు.
అంటే ఇది చిన్న చెరువు అనంట,
మీది?
ఇదే మోటరే.
మళ్ళీ శివాలయం మధ్యలో మళ్ళీ దాని పక్కన పెద్ద చెరువు అంట.
అక్కడ నడిచే మోటార్ వస్తుందా? ఇందాక మనం పొలంకి వెళ్ళి నీళ్ళు పెట్టాంగా, అక్కడ నుంచి ఇప్పుడు మా మామయ్యల పొలానికి వెళ్తుంది నీళ్ళు.
ఇప్పుడు ఆ మోటార్ నీళ్ళు మా మామయ్యల పొలానికి వెళ్తాయండి.
చెరువు దగ్గర శివాలయం బాగుంది కానీ బైక్ లేదు.
ఇందా చూపిస్తున్నా కదా మొక్కజొన్న పొలం, అక్కడికి వెళ్తాయంట ఈ వాటర్.
ఇగో వీళ్ళు వస్తున్నారు, ఇటు నుంచి అలా పోవాలి.
చాలా తగ్గిపోయింది మరి మొక్కజొన్న అట్ట ఉంది.
చెరువా ఇంకా?
అయితే శివాలయం మధ్యలో ఉంది. ఆడికి పోతే అవతల పెద్ద చెరువు కలిసే ఉంటాయి అక్కడ కొద్దిగా దోవ ఉంది.
ఆహా, అయితే ఈ చిన్న చెరువు శివాలయం, అవతల పెద్ద చెరువా, మధ్యలో శివాలయం. ఇటు చూడు చిన్నమ్మ, ఏడ కూర్చున్నారు. దానికి రేగ్గాలు కావాలంట. రేగ్గాలు ఉన్నప్పుడే రేగ్గాలు కావు.
ఇప్పుడు అది ఇచ్చింది చాలా కోసి.
చిన్నప్పుడు బోరింగ్ అంటే భలే ఇష్టం ఉండేది చూడు. ఇంకా నాకు ఈ మచ్చ ఉందండి, కనిపిస్తుందా? గీతుంది. ఎన్నిసార్లు బోరింగ్లో పడ్డదో. చిన్న చిన్న తపాలు వేసుకొని ఇంటి దాకా గాబు నింపేవాళ్ళం మా అమ్మ వాళ్ళు కూలికెళ్ళి వచ్చేసరికి. కొట్టు.
చిన్నప్పుడు మేము చదువుకునే టైంలో మా హై స్కూల్లో, చిన్న స్కూల్లో బోరింగ్ ఉండేదండి.
ఓ ఇవాళ నిండేసరికి లేట్ అయ్యేటట్టుంది.
బాగా అక్కడికి వెళ్ళేసి బ్రేక్ టైంలో బోరింగ్ కొట్టుకొని కాళ్ళు కడుక్కోవడం, చేతులు కడుక్కోవడం, మళ్ళీ లంచ్కి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళడం.
కొట్టు చిన్నమ్మ.
బోరింగ్లు మాకు బాగా గుర్తుందంటే చిన్న స్కూలు పెద్ద స్కూల్ అండి బోరింగ్.
కాదు ఏంది ఇంత కష్టం? నువ్వు తాతయ్యలు కూడా నీళ్ళు పంపిస్తున్నారా?
మాకు లైఫ్ లాంగ్ అవి గుర్తుండిపోతాయి.
గిన్నెలు సట్లు, గిన్నెలు సట్లు అన్నీ.
ఇప్పటికీ బోరింగ్ చూడగానే అసలు బోరింగ్ ఎక్కడుందనేసి మళ్ళీ మా స్కూల్ లైఫ్ గుర్తొచ్చేసింది మా స్కూల్లో.
ఆగ అది నింపిద్దంట ఒకటి. స్పీడ్ కొట్టు. కొట్టు, పట్టుకుందిలే నీళ్ళు పోతున్నాయి అని. కొట్టు. కొట్టు, ఫాస్ట్ ఫాస్ట్, ఇంకా ఫాస్ట్, ఇంకా ఫాస్ట్. ఇక దానికి, ఇంకా దానికి, ఇంకా తీసాపో నువ్వు. ఇడ్లీ పాత్రలు, గిన్నెలు, సట్లు అన్నీ తీసుకొచ్చుకున్నారు.
పిల్లల్ని ఆడుకొని ఇచ్చే టైంలోనే ఆడుకొని ఇవ్వాలండి.
చిన్నప్పుడు మేము ఇలా ఎట్లా ఆడుకునే వాళ్ళం తేజు. కొట్టు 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 కొట్టు.
వాళ్ళు చూడండి ఎప్పుడు బోరింగ్ చూడలేదు కదా, ఇంట్లో పంపులు సుత్తి సుత్తి వాళ్ళకి అలవాటు అయిపోయింది. సో బోరింగ్ చూడగానే ఆ బోరింగ్ వదిలిపెట్టేశారు. చిన్నప్పుడు ఇలా మూసేసి సైడ్ల నుంచి నీళ్ళు వచ్చాయండి.
ఇల్లు నుంచి నీళ్ళు వస్తున్నాయి, కొట్టురా.
చాలాసేపు కొట్టిన తర్వాత వదులుతుంటే చూసారండి, ఇలా బాగా ఆడుకునే వాళ్ళం. ఒకేసారి వదిలిపెడితే ఒకేసారి బకెట్ కానీ బిందె కానీ నిండేది.
అంత స్పీడ్ వస్తాయి అన్నమాట నీళ్ళు.
అలా చేసేవాళ్ళం చిన్నప్పుడు.
చిన్నప్పుడు అట్టే ఆడుకునేవాళ్ళం మమ్మీ అను ఆ మామ.
ఆ రోజులన్నీ బోరింగ్ చూడగానే ఆ రోజులన్నీ గుర్తొచ్చేసాయి.
దా చిన్నమ్మ, నువ్వు పోద్దురా.
అలా తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేసి మొత్తానికైతే ఉంది బకెట్ నింపారు.
నిండిందా? ఎవరి బకెట్ నిండింది? పోనీ చిన్న మొక్క బకెట్. కారం ఉంటుందని చెప్పి మిక్సీకి నీళ్ళు పోసి మిక్సీ పడుతుంది.
మా మరదలు ప్రెగ్నెంట్ అండి, ఇప్పుడు 6 మంత్స్ తనకి.
ఇట పట్టడం వల్ల కారం పోయిద్దంట మిక్సీ గిన్నెకి.
జ్యూస్ ఇంట్లోనే తయారు చేసుకుంటుంది కర్బూజాతోనే. కర్బూజా జ్యూస్ తాగడం వల్ల ఒంట్లో వేడి అనేది తగ్గిపోతుంది.
అందులో ఏమన్నా ఉంటాయి, దీనికి అడ్డుకు పడుతుంటాయిగా.
సో ఫస్ట్ ఏంటంటే ఆ మిక్సీ బ్లేడ్లలో ఏమన్నా ఇరక్కపోతాయి కదండి మనం జ్యూస్ చేసినప్పుడు, అలా ఇరక్కపోయినప్పుడు కొన్ని వాటర్ పోసేసి మొత్తాన్ని క్లీన్ చేసేసింది.
అదేలే.
తర్వాత కర్బూజా ముక్కల్ని ఇలా కట్ చేసేసి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టేసింది. మేము వెళ్ళేసరికి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టారు. అలాగే వీళ్ళకి ఇక్కడ గేదె పాలు దొరుకుతా, వాళ్ళకి గేదెలు ఉన్నాయండి మా అత్తయ్య వాళ్ళకి. ఆ గేదె పాలు ఆల్రెడీ బాగా వేడి చేసేసి అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఎందుకంటే కొంచెం కర్బూజా జ్యూసు మేము వెళ్ళగానే తనతో పాటు మేము కూడా తాగుతామనేసి అందరికీ ప్రిపేర్ చేసి ముందుగానే అన్నీ రెడీ చేసేసి ఉంచింది. చూడండి సెల్ఫ్లు, నాకు అత్తయ్య వాళ్ళ సెల్ఫ్లో ఇవి బాగా నచ్చాయండి. తిరుపతి మెట్లు ఉన్నట్టు ఎక్కడం దిగటం ఎక్కడం దిగటం అలా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. నాకు ఈ సెల్ఫ్ బాగా నచ్చింది. మళ్ళీ దీనిపైన ఒక చిన్న ఇల్లు అండి. ఎంతైనా అప్పుడు ఆ సెల్ఫ్లు చాలా బాగుంటాయి కదండి. ఇప్పుడు అంతా అంటే ప్లేసు ఏమైనా పెట్టుకోవడానికి పెద్ద పెద్దగా కట్టిస్తున్నారు కానీ ప్లెయిన్గా అప్పుడు బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. ఇది నేను అటు వీడియో తీసేలోపు ఇటు ఆల్రెడీ కర్బూజా జ్యూస్ పట్టేసింది. అదిగోండి చక్కెర వేసింది. అంటే మీరు కొంచెం <clears throat> అది కొంచెం తీయగుంటే కాబట్టి ముక్కలు కొంచెం చక్కెర తక్కువ వేసింది. మీరు ఎంత వేసుకోవాలనుకుంటే తీపి ఎక్కువ తాగేవాళ్ళు ఇంకో కొంచెం యాడ్ చేసుకోండి. ఎవరి ఇష్టం వాళ్ళండి, తీపి ఎక్కువ కావాలంటే వేసుకోండి. తర్వాత పాలండి, గేదె పాలు, స్వచ్ఛమైన బర్రె పాలు దొరకాలంటే అదృష్టం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు బాగా ప్యాకెట్ పాలు యూజ్ చేస్తున్నాము. ఎందుకంటే నిండా పోయలేదు, ఎందుకంటే మిక్సీ పట్టగానే మొత్తం ఫుల్ అయిపోద్ది అనేసి నిండా పోయకోకుండా కొంచెం పోసేసింది. పట్టేసిందండి. మొత్తం కారు వస్తుంది, అప్పటికే ఫుల్ అయిపోయింది. రెడీ అండి, ఎమ్మి ఎమ్మి కర్బూజా జ్యూస్ రెడీ. ఇందులో మీకు కావాలనంటే గార్నిష్ చేసుకోవడానికి ఇవి జీడిపప్పు, బాదం, కిస్మిస్ అవన్నీ చేసుకోవచ్చండి. మాకు ఇష్టం లేదు ఇట్లనే తాగుతామనేసి ఇంతే అలానే ఉంచేసింది. అదంతా ఒక బౌల్లో తీసేసుకొని ఇంకా గ్లాసుల్లో పోసేసింది. మంచిగా ఆల్రెడీ కర్బూజా ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసింది. పాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఈ రెండు చల్లగా ఉన్నాయండి. అప్పటికప్పుడు కూలు అంటే మనం జ్యూస్ బట్టి పెట్టేలోపు చాలా టైం అయిపోద్ది కదా, అందుకే ఆల్రెడీ పెట్టేసింది కాబట్టి కూల్గా ఉంది.
ఎలా ఉంది
చాలా బాగుంది కర్బూజా జ్యూస్,
కర్బూజా జ్యూస్?
సబ్బంతా అయిపోగొట్టారు.
చాలా బాగుంది.
షాప్లో కాకోకుండా ఇలా ఇంట్లోనే తయారు
ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది.
సో మా మరదలు ప్రెగ్నెంట్గా ఉంది కదా, ఇంట్లోనే ఇలా జ్యూస్ ఇలా బర్రె పాలతోని జ్యూస్ ఇలా పట్టుకొని తాగేసిద్ది.
ఇంట్లోనే బర్రెపాలు.
దీనివల్ల చాలా హెల్తీగా ఉంటారు. ఇప్పుడు ప్యాకెట్ పాలు మొత్తం కొంచెం చాలా కల్తీగా ఉంటున్నాయి కదా, సో అచ్చమైన బర్రె పాలతో జ్యూస్, అందుకే చాలా కమ్మగా ఉంది. బాగుందా? తాగు ఒకసారి.
నువ్వు
పోసింది కొంచెం.
ఇందులో పోసుకో.
బాగుందా మమ్మీ? బాగుందా?
ఇదంటే తీసుకో. చల్లకపోతే
చల్లకి పోతే బావు బావు అన్నది.
అల్లవారి కుక్క బావు బావు అన్నదా?
పండు మిరపకాయలు దొరికినప్పుడు ఇలా చేసుకోండి. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీలు తయారు చేసుకోవచ్చు.
ఫస్ట్ మిరపకాయలు, పండు మిరపకాయలు తీసుకున్నానండి. దాన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మనం పండు మిరపకాయలు తీసుకోగానే ఫస్ట్ తొడియాలు లేకోకుండా తీసేసుకొని శుభ్రంగా కడిగేసి తడి లేకోకుండా తూడ్చేసుకోవాలండి. దానివల్ల ఏమవుతుందంటే పచ్చడి పాడవకోకుండా ఉంటుంది, బూజు పట్టకోకుండా ఉంటుంది. తడి ఉండడం వల్ల తొందరగా పాడైపోతుంది. అలా కాకుండా ఇలా తడి లేకుండా తూడ్చుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ సీజన్లో మిరపకాయలు దొరుకుతాయి కండి, పండు మిరపకాయలు. మనకి ఎప్పుడు పడితే అప్పుడు పండు మిరపకాయలు దొరకవు కాబట్టి దొరికినప్పుడే వీటిని ఇలా నిల్వ చేసుకోవడం వల్ల పచ్చి చింతకాయలు దొరికినప్పుడు అందులో కూడా యాడ్ చేసేసుకొని అదొక చట్నీలా ఉంటుంది. దేనికైనా ఇంకా మామూలుగా ఏదైనా కావాలన్నా కూడా పండు మిరపకాయలు నిల్వ పచ్చడి అలా పెట్టుకోవడం వల్ల మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. వేరే ఏ చట్నీ అయినా టమాటా చట్నీ కూడా పెట్టుకోవచ్చు అండి. టమాటాలు ఈ పచ్చడి వేసేసి అదొక చట్నీ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పండు మిరపకాయలని నేను కొన్ని అంటే మిక్సీ అన్నీ పట్టావు కదండి, కొన్ని మిక్సీలో వేసేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను, కొంచెం చింతపండు. ఇప్పుడు మిక్సీ పట్టేద్దామండి. చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టేశాను. ఇలా వచ్చిందండి. మరీ మెత్తగా కాకోకుండా కొంచెం ఎచ్చపచ్చ పట్టుకోవాలండి.
చూడండి ఎంత ఎర్రగా ఉందో. సో మనకి గోంగూర దొరికిద్ది కదండి. దొరికినప్పుడు ఏం చేయాలని అంటే గోంగూరని తెచ్చేసుకొని శుభ్రంగా గిల్లేసి కడిగేసి ఆరబెట్టాలండి. వన్ డే అంతా ఆరబెట్టేసి, ఒకరోజు ఆరబెట్టిన తర్వాత నూనెలో వేయించేసి ఈ పండు మిరపకాయల పచ్చడిని అందులో వేసేస్తే అదొక పచ్చడిలాగా ఉంటుందండి. పండు మిరపకాయల గోంగూర పచ్చడి అంటారు కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అది కూడా నేను వీడియో చేసి చూపిస్తానండి మీకు. మళ్ళీ నేను కొన్ని వేసేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం చింతపండు, 50 గ్రాముల చింతపండు నేను 3 టైమ్స్కి యూజ్ చేసుకుంటున్నాను. ఉప్పు ఎంత? ఇందాక ఒక స్పూన్ వేసుకున్నాను, దీనికి ఇంకో స్పూనే. మూడోసారి పట్టేసానండి. ఉన్న చింతపండు వేసేసాను, మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసేసాను. అయిపోయిందండి. ఇది ఒకసారి పట్టేసుకుంటే అయిపోతుంది. చూసారు కదండి, మొత్తం అయిపోయింది, పట్టేసాను. ఘాటు ఘాటుగా ఉంది. చూసారు కదండి, నేను ఇదంతా ఒక బౌల్లో తీసుకున్నాను. కాకపోతే దీన్ని ఒక గాజు సీసాలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. ఇందులో టమాటాలు తీసుకొని వచ్చేసి టమాటాలు శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కోసి ఆయిల్ వేసేసి ఆ టమాటాలను మంచిగా ఉడకబెట్టేసి ఈ పండు మిరపకాయలు వేసేసి మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. అలా కూడా టమాటా పండు మిరపకాయల చట్నీ రెడీ అవుతుంది. దీన్ని ఇలా నిల్వ ఉంచుకున్న పచ్చడి వల్ల ఇన్ని వెరైటీ పచ్చళ్ళు చేసుకోవచ్చు. ఇంకా ఏమన్నా ఉంటే కామెంట్లో చెప్పండి. మేము కొత్తగా ఛానల్ పెట్టాం కదండి, అంటే కొంచెం ఫస్ట్ టైం కాబట్టి కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం కొంచెం భయం భయంగా ఉంది. పోను పోను నాకు అలవాటు అవుతుంది, మా వారికి కూడా అలవాటు అవుతుంది. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.